Hi, hello, good afternoon అండి. గుంతకల్లు నుంచి మేము నంద్యాల వెళ్ళే రోడ్లో ఈ అరుంధతి కోట అంటే మూవీ ఇక్కడే తీశారంటండి. అది కనిపించింది అనమాట. మేము అక్కడ టీ బ్రేక్ ఆగాము. ఆగితే ఆయన అడిగితే ఆ కోట అరుంధతి మూవీ ఇక్కడేనండి తీసిందని చెప్పారు. సరే అక్కడ మేము వెళ్తే పర్ హెడ్కి 20 రూపీస్ టికెట్ ఛార్జ్ చేశారండి. కానీ లోపలంతా చూడొచ్చు అనుకున్నాము, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసారండి. ఏమీ కూడా ఓపెన్ చేసలేవు. ఊరికే చుట్టూ అలా చూసేసి వచ్చేసామన్నమాట. కానీ చాలామంది కూడా వచ్చి చూస్తున్నారు. ఆ కోట అదంతా కూడా చాలా కట్టడం మాత్రం చాలా బాగుందండి. చుట్టూ కూడా పొలాల మధ్యలో ఉందన్నమాట. క్లైమేట్ అంతా కూడా చాలా బాగుంది. నాకైతే <laughs> నచ్చిందండి. అసలు అక్కడ నుంచొని చూస్తుంటే ఆ పొలాలు అవన్నీ కూడా అంత ఫారెస్ట్ ఏరియా కదా, అంతా కూడా చాలా బాగుందండి క్లైమేట్లో. Thank you అండి. Smily వర్ణశాల ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. Thank you.
Arundhati, నీకు పెళ్ళ? నన్ను సమాధిలో కుళ్ళ పెట్టి చంపిన నిన్ను వదల బొమ్మాలి, వదలా. వస్తా వస్తా, తప్పక వస్తా. కసిగా పగని తీర్చుకో. అరుంధతి, నీకు పెళ్ళ? నన్ను సమాధిలో కుళ్ళ పెట్టి చంపిన నిన్ను వదల బొమ్మాలి, వదలా. వస్తా వస్తా.